సింహం చిట్టెలుక కథ. అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఒకరోజు మధ్యాహ్నం ఆ సింహం హాయిగా నిద్రిస్తుంది. ఒక ఎలుక సింహం మీద పడి ఆడుతుంది. వెంటనే సింహానికి మెలకువ రావడంతో పరిగెడుతున్న ఎలుకని సింహం నోటిలో పెట్టుకోబోయింది. నిన్ను తినేస్తాను అంది. అప్పుడు చిట్టెలుక సింహంతో, నన్ను తినకు, నా చిన్న శరీరం నీకు ఆకలి తీరదు, నన్ను వదిలేయ్, ఏదో ఒక రోజు నీకు సహాయం చేస్తాను అని బ్రతిమిలాడింది. సింహం గర్వంతో నవ్వుతూ, నువ్వు నాకు ఏం సాయం చేస్తావు, సరే వెళ్ళు అని వదిలేసింది. సింహం ఒకరోజు అడవిలో వేటాడుతుంటే వేటగాడి వలలో చిక్కుకుంది. తన బలంతో ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. చివరకు కోపంతో గట్టిగా గర్జించింది. కొద్దిసేపటికి చిన్నగా భయంతో ఉన్న ఒక ఎలుక సింహం దగ్గరికి వచ్చింది. సింహం పరిస్థితిని చూసి వెంటనే ఎలుక తన దంతాలతో ఆ వలను చిన్న చిన్నగా కొరకడం మొదలుపెట్టింది. చివరికి వలలో పెద్ద చిల్లు తయారైంది. వెంటనే సింహం వలలోంచి బయటకు వచ్చింది. ఎలుకకు కృతజ్ఞతలు చెప్పింది. సింహం తన మనసులో ఇలా అనుకుంది, ఈ చిన్న ఎలుక నాకు ఏమి చేస్తుంది అనుకున్నాను, కానీ ఈరోజు నా ప్రాణాలు కాపాడింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎప్పుడూ ఎవరిని తక్కువ అంచనా వేయరాదు. సమయం వచ్చినప్పుడు వారి శక్తి తెలుస్తుంది.